నమస్తే, welcome to S8 news. Doctor BR అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు గేటుకు తాళంలు వేయడంతో నడి రోడ్డుపై కూర్చొని అంగన్వాడీలు ధర్నా చేపట్టారు. సమ్మెను ఆపేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎస్మా ప్రయోగించినా, ఎలాంటి అడ్డంకులు సృష్టించినా ఎట్టి పరిస్థితుల్లోని భయపడేది లేదని అంగన్వాడీ కార్యకర్తలు, సిబ్బంది తెగేసి చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు తమ డిమాండ్లు పరిష్కారం కోరుతూ చేపట్టిన నిరవధిక సమ్మెలో ఆదివారం 27వ రోజుకు చేరుకుంది. సమ్మెలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం ఎదుట గత 26 రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలు దీక్షలు చేస్తుండగా, ఆదివారం కార్యాలయంలోకి ప్రవేశించకుండా గేటుకి తాళాలు వేయడంతో గేటు బయట దీక్షలు చేపట్టారు.
రద్దు చేయాలి జీవో నంబర్ 2ను. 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 ఎస్మా ప్రయోగిస్తే, ఎస్మా ప్రయోగిస్తే, ఎస్మా ప్రయోగిస్తే, ఎస్మా ప్రయోగిస్తే. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీల ఉద్యమం. వర్ధిల్లాలి అంగన్వాడీల ఉద్యమం. వర్ధిల్లాలి అంగన్వాడీల ఉద్యమం. We want justice. వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. We want justice. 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 పోరాడతాం, పోరాడతాం. సాధిస్తాం, సాధిస్తాం. పోరాడతాం, పోరాడతాం. సాధిస్తాం, సాధిస్తాం. ఆగదు, ఆగదు ఈ పోరాటం. ఆగదు, ఆగదు ఈ పోరాటం. ఆగదు, ఆగదు ఈ పోరాటం. భగభగమండే సూర్యుని చూడు. భగభగమండే సూర్యుని చూడు. We want justice. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. Project Konaseema జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. మరైతే మేము అంగన్వాడీ సమ్మె బాట పట్టాము. సమ్మె బాట పట్టినప్పుడు ఈ రోజుకి 27వ రోజు. అయితే ఈ 27 రోజులుగా మేము ధర్నా చేస్తూ ఉన్నాం. కానీ మా గోడు ఆ సీఎం గారికి కానీ ప్రభుత్వానికి కానీ వినపడట్లేదు. మా ఆక్రందనలు, మా ఉక్రోషము ఏంటంటే మాకు కనీస వేతనం ఇవ్వట్లేదు. కనీస వేతనం 26,000 ఇవ్వాలని మేము అడుగుతూ ఉన్నాం ఈ రోజు. అయితే కనీస వేతనం 26 ఇవ్వకపోగా మా మీద ఎస్మా ప్రయోగం చేస్తున్నారు. ఎస్మా అనే చట్టాన్ని తీసుకొచ్చి ఎప్పటికప్పుడు నిన్న 4 గంటలకి ఎస్మాను ప్రయోగిస్తున్నారు. ఎస్మాను ఎందుకు ప్రయోగించాలని నేను ఈ రోజు ప్రభుత్వాన్ని నిలదీసి అడుగుతున్నాను. ఎందుకంటే మేము చాలీ చాలని జీతాలతో, మేము ఆకలి మంటతో, మాకు చాలని జీతాలు మేము ఎంతో ఖర్చు పెట్టుకుని, మరి ఈ 27 రోజులు మేము ఛార్జీలు పెట్టుకుని, మరి మేము వండుకుంటున్నామో తింటున్నామో దేవునికే తెలుసు. కానీ ఆయన కూడా దేవుని నమ్మిన బిడ్డను మేము నమ్ముచున్నాం. కానీ ఇదిగో మేము ఈ 27 రోజులు చేస్తున్న ఈ సమ్మెను మరి ఆయన ప్రభుత్వానికి తీసుకువెళ్ళి ఆయన గుర్తించి, మమ్మల్ని గుర్తించి మాకు కనీస వేతనం ఇస్తారని, అలాగే ఆ యొక్క ఏదైతే పెట్టారో మరి ఎస్మాను, అలాగే జీవో నెంబర్ 2ను రద్దు చేస్తారని మేము అడుగుతున్నాం. ఒకవేళ అది తీయకపోతే గనక, రద్దు చేయకపోతే గనక ఇంకా ముందు ముందుకి మేము ఈ సమ్మె బాట పట్టి మేమందరం కూడా ఎంతో మంది అయితే 1,20,000 మంది ఉన్నాం, అందరూ కూడా పోరుబాట పట్టి ఉద్యమాన్ని ఇంకా ఎక్కువ ఉధృతం చేస్తామని మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. కాబట్టి మా న్యాయమైన కోరికలు, మేము గొంతెమ్మ కోరికలు అడగట్లేదు. మాకు చాలవలసినటువంటి, మేము పోషించుకోవాల్సినటువంటి జీతం ఏదైతే ఉందో ఆ కనీస వేతనం ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం, ఆదేశిస్తూ ఉన్నాం. మరి ఆయన పెట్టినదే, ఆయన చెప్పిన మాటే, మాట తప్పను మడమ తిప్పను అని సీఎం గారు ఎలాగైతే చెప్పారో, ఇప్పుడు మరి ఆ మాట తప్పను మడమ తిప్పనని అన్న ఆ ప్రభుత్వాన్ని మేము నిలదీసి అడుగుతున్నాం. మరి అది గుర్తించి, అవును నేను అన్నాను కదా అని ఒకసారి వెనకడుగు వేసి ఆయన వెనక్కి తిరిగి చూసుకుని నేనేమన్నానో గ్రహించుకుని ఒకసారి మంచం మీద పడుకునైనా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాను. ఎందుకంటే అన్నది ఎవరికి గుర్తుండదు. ఒకసారి నిర్మానుష్యంగా, శాంతంగా, ప్రశాంతంగా పడుకుని నైటు ఆలోచించాను, అవును నేను మా అక్క చెల్లెమ్మలకి నేను ఇలా అన్నాను కదా అని ఆయన గుర్తు చేసుకుని, మా ఆక్రందనలు గుర్తు చేసుకుని, మరి నుదుటి మీద చెయ్యి పెట్టి, తల మీద చెయ్యి పెట్టి ఆయన చెప్పిన మాటలన్నీ నెమరు వేసుకుని ఆయన స్పందించి, ఇప్పటికైనా స్పందించి, అవును మా అక్కలు మా చెల్లెళ్ళు ఎంతో బాధపడుతూ ఉన్నారు అని దేవుని ప్రేమతో, క్రీస్తు యేసుకు కలిగిన ప్రేమతో ఆయన మా కనీస వేతనం ఇవ్వాలని కోరుతూ ఉన్నాను.